సీఎం చంద్రబాబు అధ్యక్షతన క్యాబినెట్ భేటీ. ఈ భేటీలో పాత టెండర్ల రద్దు విధానము, సాగునీటి సంఘాల ఎన్నికలు, ప్రభుత్వ పథకాల అమలు, ఎమ్మెల్యేల పనితీరుపై సమీక్ష నిర్వహించారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు EVMల రీవెరిఫికేషన్ ప్రక్రియ నిర్వహించాం. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. పట్నంలో ఒక ప్రైవేట్ కళాశాలలో ట్రాఫిక్ నిబంధనలు వివరించిన Vizianagaram ట్రాఫిక్ సిఐ సూరినాయుడు. ఆగస్టు 30న జిల్లా వ్యాప్తంగా vana Mahotsavam. ఒకే రోజు 1,00,000 మొక్కలు నాటడమే లక్ష్యం. జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్. జనసేనాని పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా రెండో రోజు ఇంటింటికి మొక్కల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు తేడా రామకృష్ణ. రెడ్ క్రాస్ సంస్థలో జనరేటర్ను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్.